Hello everyone, welcome to RFocus Media. BRS మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత బీజేపీ నాయకుడు గువ్వల బాలరాజు మాత్రం కేటీఆర్ గారికి చాలా సాలిడ్ అంటే సాలిడ్గానే వార్నింగ్ ఇచ్చారు. అంటే చాలామంది గట్టిగా అరిచి చెప్తారు, చాలామంది కోపంగా చెప్తారు, కొంతమంది అంటే అగ్రెసివ్గా చెప్తారు. బట్ ఈయన మాత్రం చాలా సైలెంట్గా, చాలా పద్ధతిగా, చాలా చక్కగా వార్నింగ్ అయితే ఇచ్చిండు. ఆ ఎట్లా ఏం వార్నింగ్ ఇచ్చిండో, ఎట్లా ఇచ్చిండు అని చెప్పేసి ఒక్కసారి ఆ క్లిప్ చూద్దాం. క్లిప్ చూసినాక మీకే అర్థమవుతుంది ఆయన బాలరాజు గారు కేటీఆర్ గారికి ఏ విధంగా వార్నింగ్ ఇచ్చిండో ఒక్కసారి చూడండి మీరు.
నా గురించి బచ్చాగాడంటే నాకంటే పెద్దోడేం కాడు కేటీఆర్ గారు. కొంత ముందు నుంచి ఎదిగిన సామాజిక వర్గం నుంచి వచ్చి ఉండొచ్చు, కొంత ఎక్కువగా చదువుకోవచ్చు, లేదంటే అమెరికాలో చదువుకోవచ్చు, ఆయనకు నాకంటే ఎక్కువ స్కిల్స్ ఉండొచ్చు, అవన్నీ ఉండొచ్చు. కానీ నాకంటే ఎక్కువ పెయిన్ అయితే, నాకంటే ఎక్కువ ఆకలి మంటలు అయితే ఆయన చూడలేదు. నాకున్న అనుభవం వారికి ఉందని మాత్రం రియల్గా నేను భావించడం లేదు. ఆయనలాగా ఆకట్టుకునే ప్రసంగాలు నేను చేయలేకపోవచ్చు. ఆకలి కేకలను మాత్రం నేను వినిపించడం మొదలు పెడితే గ్రామాలలో అడుగుపెట్టను నేను కేటీఆర్ గారిని. ఇది మాత్రం మీకు చాలా సీరియస్గా మీ టీవీ ద్వారా కేటీఆర్కి చెప్తా ఉన్నాను.
చూసారు కదా క్లిప్పు, ఏ రేంజ్లో వార్నింగ్ ఇచ్చిందో మీరు చూసారు కదా. కేటీఆర్ గారు కూడా ఓకే, ఆయన బీఆర్ఎస్ పార్టీలో
నోటికి వచ్చినట్టు మాట్లాడతారా?
అది వెళ్తుంది, మీరు మాట్లాడే మాట వారి దగ్గర దాకా వెళ్తుంది.
ఉండొద్దు అనుకుంటూ ఓకే వేరే పార్టీ పోదాం అనుకుంటూ పార్టీకి వదిలేశాను అంతే.
వెళ్ళాలి. ఇదేం మాటలు, పద్ధతి ఏంది?
అంటే మన దగ్గర ఉన్నప్పుడు మంచోళ్ళు, మనల్ని వదిలేసే చెడ్డోళ్ళు అన్న కాడికి మాట్లాడితే రిజల్ట్ ఇట్లనే వస్తాయి. ఏ రాజకీయ పార్టీలు అయినా సరే కూడా నీకు పార్టీ నచ్చకపోతే పార్టీలో వెళ్ళిపోతే వెళ్ళిపో, ప్రాబ్లం లేదు. బట్ వెళ్ళిపోయినప్పుడు ఆయన ఏ మాట ఎక్కడ కూడా తప్పు మాట మాట్లాడలే. బాలరాజు గారు ఏడ కూడా తప్పుగా మాట్లాడలే. కేసీఆర్ గారి గురించి కావచ్చు, కేటీఆర్ గారి గురించి కావచ్చు, ఏడ తప్పుగా మాట్లాడలే. ఆయన బయట ప్రచారం ఏదైతే నడుస్తుందో, ఆయన వరకు ఏదైతే పోయిందో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి పోతుందని చెప్పేసి ఆయన ఒక మాట అయితే మాట్లాడింది. అది అది మాట్లాడడం కరెక్టా లేదన్నది బాలరాజు గారికే తెలవాలి. అది మరి ఆయనకున్న సమాచారం ఏందో మనకు తెలియదు కాబట్టి మనం కూడా ఆయన మాట్లాడింది కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఏ ఇన్ఫర్మేషన్, ఏ సమాచారం లేకుండా ఎవరు ఏది మాట్లాడరు కాబట్టి బాలరాజు గారు అన్నమాట వాస్తవమే. ఏ రోజైనా సరే కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకే పోతుంది కాబట్టి ముందే మన ఓత అయిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు ఆ పార్టీతో వేయడని చెప్పి ఆయన పర్సనల్గా ఆయన ఏమనుకున్నాం, ఆయన అయితే మాత్రం పార్టీకి రిజైన్ చేసిండు. పార్టీకి రిజైన్ చేసేసి పోయి బీజేపీ పార్టీలో నిన్న పోయి కలిసిండు. నిన్న పోయి బీజేపీ పార్టీలో కలిసిండు, బీజేపీ కండువా కప్పుకుండు. ఓకే, కేటీఆర్ గారికి నేను విలేజ్లో అడుగు కూడా పెట్టనియా అని చెప్పేసి ఎందుకు అన్నాడు, అసలు ఏంది దీనికోసం బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి అంటే, గువ్వల బాలరాజు గారు 20 ఏళ్ళ సంధి రాజకీయాలు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ముందుగా పోయి ఉద్యమం చేసిరు, తెలంగాణ కోసం కష్టపడ్డారు. తెలంగాణ ప్రజల కోసం ఏమేం చేయాలో అతని నియోజకవర్గం మొత్తం ఆయన ఏమేం చేయాలో అంత చేసి ఆయన ఒక సిస్టమేటిక్గా రాజకీయాలు చేస్తుండు. అందరిలాగా ఆవేశపడి ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో గట్టిగా మాట్లాడితే ఫేమస్ అవుతాం కదా అట్లేం కాకుండా పద్ధతిగా తన నియోజకవర్గం ఏదైతే ఉందో నియోజకవర్గంతో ఆ నియోజకవర్గ ప్రజల అవసరాల కాడికి ఆయన ఏం చేయాలో ఎంత చేయాలో చేసి ఇక్కడ వాళ్ళ పార్టీ పెద్దలతో కావచ్చు అందరితో కూడా మంచి రిలేషన్షిప్ ఉంది ఆయనకి. ఇప్పటివరకు ఆయన ఎక్కడ కూడా ఆయన ఇట్లా తప్పు చేసిండనో లేకపోతే ఇంకేం చేసిండని చెప్పి ఏడా ఆయన గురించి బ్యాడ్గా లేదు.
బట్ ఆయన గువ్వల బాలరాజు గారు KTR గారికి ఇంత గట్టిగా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మన KTR గారు పరిగి సభలో మాట్లాడుకుంటా ఆయన ఒక మాట అన్నాడు, నిన్న మొన్న బచ్చగాళ్ళు మాట్లాడుతారు ఏదో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో ఇది చేస్తుందంట, మన బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్కి బీజేపీకి కదా మూడు చీరల నీళ్ళు తాగిపించిందని చెప్పేసి KTR గారు అన్నారు. దానికి కౌంటర్గా ఈరోజు నేను అది చెప్పడం జరిగింది. బచ్చగాడు ఎవడో అందరికీ తెలుసు, మీలాగా నేను ఒక ఉన్నతమైన ఉంటుంది కదా క్యాస్ట్ కేటగిరీ, ఉన్నతమైన క్యాస్ట్ కేటగిరీలో పుట్టకపోవచ్చు నేను, మీలాగా అమెరికాలో చదువుకొని రాకపోవచ్చు, మీలాగా ఇంగ్లీష్ మాట్లాడకపోవచ్చు, మీలాగా ఆకట్టుకునే ప్రసంగాలు నేను చేయకపోవచ్చు, బట్ తెలంగాణ ప్రజల ఆకలి మంటలు, కడుపు మంటలు, కడుపు తిప్పలు నాకు తెలుసు. ఆ విషయంలో కనుక మాట్లాడితే నిన్ను విలేజ్లో కూడా నేను అడుగుపెట్టనిగా, ఇదే నేను ఈ వీడియో ద్వారా KTR గారు చెప్తున్నానని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చాలా సాఫ్ట్గా వార్నింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు KTR గారు కరెక్టా, గువ్వల బాలరాజు గారు కరెక్టా అంటే నేను గువ్వల బాలరాజు గారు కరెక్టే అని చెప్తా. ఎందుకని చెప్పేసి అంటే ఆయన పార్టీలో ఉండొద్దు అనుకుండు, బీఆర్ఎస్ పార్టీలో ఆయనకు నచ్చలేదు అంటే అధికారం పోయినందుక, లేకపోతే పార్టీలో ఆయనకు విలువ లేనందుక, ఆయన ఎవరు పట్టించుకున్నందుక, లేకపోతే ఆయనకే పార్టీ రీజన్లు ఏమైనా కావచ్చు. ఆయన పార్టీలో ఉండొద్దు అనుకుండు, పోయినప్పుడు కూడా ఎవరిని బదనాం చేసి పోలే ఆయన. వాళ్ళు చెడ్డోళ్ళు వీళ్ళు మంచోళ్ళని కూడా ఏమనలే. ఆయన పోయి లెటర్ కేసీఆర్ గారికి పంపించారు, ఆయన పోయి వేరే పార్టీలో జాయిన్ అయ్యిండు, అయిపోయింది అంతే. దాన్ని ఆడికి వదిలేయకుండా బచ్చాగాళ్ళు అంటే మన పార్టీలో ఉంటేనేమో పెద్దోళ్ళు తోపులు తురుములు తీసిమార్కాలు, KTR గారి దృష్టిలో అదే ఉన్నట్టు, అదే మీనింగ్ వస్తుంది నన్ను అడిగితే. వేరే పార్టీలోకి పోతే వాళ్ళు బచ్చాగాళ్ళు. బచ్చాగాళ్ళు అయినప్పుడు ఇన్ని రోజులు ఆయనకి ఎందుకు సీట్ ఇచ్చారు, ఇన్ని రోజులు ఆయన ఎందుకు మీ పార్టీలో పెట్టుకోరు KTR గారు? అట్లానే రాజకీయాలలో పార్టీ మారడం, ఈ పార్టీలకి ఆ పార్టీకి పోయడం, మళ్ళీ రావడం, ఇవన్నీ కామన్. ఇవి ఓపికతో నుండి ఏం జరుగుతుందో చూసి దాన్ని ఎట్లా చేయాలో ఏం చేయాలో ఒక స్ట్రాటజీ ప్రకారం మీరు ఆలోచనలు చేసి అది ఒక పద్ధతి ప్రకారం పోవాలి. కానీ ఇట్లా మీరే ఒక పార్టీకి ఇప్పుడు కేసీఆర్ గారి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి మీరే లీడర్ అయ్యి ఉండి ఇంకా మిగతా పార్టీ ఇప్పుడు మీరు ఇట్లా వీళ్ళ గురించి మాట్లాడితే ఇప్పుడు ఉన్నటోళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు? రేపు పొద్దున్న మేము పోయినా సరే కూడా మా గురించి ఇట్లా మాట్లాడుతారేమో అనుకోరు వాళ్ళు. ఖచ్చితంగా అనిపిస్తుంది కదా ఎవరికన్నా. ఇవాళ ఈయన అన్నాడు, రేపు పొద్దున్న నన్ను ఎందుకు అన్నాడు, ఇదేనా అన్న కాడికి వాళ్ళు కూడా వస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు ఇప్పుడు ఒక పార్టీ మీ చేతులు ఉంది, లీడర్లు మీ చేతులు ఉన్నారు, పెద్ద ఆయనకి వయసు అయిపోతుంది కేసీఆర్ గారికి. మీరు ఆ ఓపిక, ఆ సహనం, పేషెన్స్తో ఏదైనా డీల్ చేయాలి. కానీ మైక్ దొరికింది కదా అని చెప్పేసి ఏడంటాడు ఇట్లా మాట్లాడితే, ఇగో ఇప్పుడు ఆయన వచ్చి ఎంత నీట్గా చెప్పిండు కేసీఆర్ గారు, నేను అది చేయకపోతే ఇది చేయకపోతే, బట్ తెలంగాణ ప్రజల ఆకలి మంటలు, కడుపు మంటలు, తిప్పలు నాకు తెలుసు కాబట్టి విలేజ్లలోకి వస్తే నేను రానియ కూడా రానియ, విలేజ్లో కూడా తిరగలేడు ఇట్లా కనుక మాట్లాడతా అని చెప్పి ఆయన అన్నాడు. దానికి మీరు కౌంటర్గా ఏమంటారు? ఎట్లా తిరగనీయడో నేను చూస్తానంటారు, అంతేనా? అది కాదు కదా. ఒక లీడర్గా మీరు ఉన్నప్పుడు, మీ వెనక కొంతమంది ఉన్నప్పుడు మీరు చాలా ఒక స్ట్రాటజీ పక్కన పోవాలి కదా KTR గారు. ఇప్పుడు ఆయన అన్నారు, ఆయనకంటే మీకు వచ్చింది ఏమైనా ఉందా మళ్ళీ? దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి కానీ మీకు కానీ ఏమైనా లాభం జరిగిందంటే ఏం లాభం కూడా జరగలేదు.
సో ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఆలోచిస్తే కేటీఆర్ గారికి ఇప్పుడున్న పరిస్థితి కన్నా మంచి పరిస్థితి రావచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక్క అంటే KTR గారు ఒక్క ఈ గువ్వల బాలరాజు గారినే కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అట్లనే మాట్లాడతారు, ఏ వేరే మినిస్టర్లు అట్లనే మాట్లాడతారు. ఇంత ఆవేశం పనికిరాదు కదా రాజకీయాలలో. రాజకీయాలలో మనం మెప్పించాలి అని చెప్పేసి అంటే ఒకటి ప్రజలకు నచ్చినట్టు ఉండాలి, రెండు పార్టీ నాయకులు నచ్చినట్టు ఉండాలి, పార్టీ క్యాడర్ నచ్చినట్టు ఉండాలి. ఎవరో ఇద్దరు ముగ్గురు ఏదో సోషల్ మీడియాలో స్టేటస్లు పెడతారు, నేను గట్టిగా మాట్లాడతానని చెప్పేసి దాన్ని బేస్ చేసుకొని ఇట్లా మాట్లాడితే ఇగో క్యాడర్ మొత్తం ఇట్లా పోతుంది కదా. ఇప్పుడు బాలరాజు గారు పోయారు, బాలరాజు గారు పోయిందే కాకుండా ఆయన కూడా ఇద్దరు ముగ్గురు ఎవరినో తీసుకుని పోతాడు. బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజే కదా అది. ప్లస్ పాయింట్ ఏముంది దానిలో? బీఆర్ఎస్ పార్టీకి దానిలో బాగుపడ్డది ఏముంది? ఆ పార్టీకి ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు అంటే ఏ ప్రతి పార్టీలో వస్తుంటారు పోతుంటారు, బట్ ఇంపార్టెంట్ క్యాండిడేట్లు కొంతమంది ఉంటారు. ఇంపార్టెంట్ క్యాండిడేట్లు కొంతమంది ఉన్నప్పుడు మొన్న కడియం శ్రీహరి గారిని కూడా అట్లనే అవహేళన చేసిరు. ఢిల్లీలో ఆయనది ఏ పార్టీని అడిగితే ఏ పార్టీ అదేదో అని చెప్పేసి అవతల వాళ్ళని కించపరచడమే టార్గెట్గా కనుక మీరు పెట్టుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎవరేమనరు మిమ్మల్ని, ఎవరేమనరు, ఎట్లా మాట్లాడేసుకోరు, ఏ రాజకీయ నాయకుడిని ఎవడు ఏమన్నాడు, ఎట్లా ఎవడు ఎట్లా నచ్చినట్టు ఎట్లా మాట్లాడచ్చు ఎవడైనా సరే, అది ప్రాబ్లం కాదు. బట్ ప్రజల మన్ననలు పొందుతున్నామా లేదా ఇంపార్టెంట్. ప్రజలతో ప్రజల్లో ఉండే రాజకీయం చేసేది కాబట్టి ప్రజలకు మన మాటలు ఎంతగానో నచ్చుతున్నాయి, మనం మాట్లాడింది అవసరమా కాదా, దేనికి మనం ఇది మాట్లాడినాం, రేపు పొద్దున్న ఇది మాట్లాడితే ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, వేరే పార్టీ లీడర్ నుంచి ఎట్లా వస్తుంది, మన పార్టీ లీడర్లు ఏమనుకుంటారు అని చెప్పి ఒక మాట మాట్లాడినప్పుడు 4-5 సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు ఉన్నారు కాంగ్రెస్ మంత్రులు, ఇంత నోటికొచ్చినట్టు ఎవరు మాట్లాడతలేరు. చాలా పద్ధతిగా సీఎం రేవంత్ రెడ్డి గారితో సహా ఎవరైనా ఆయనని గెలిగితే తప్ప ఆయన చాలా పద్ధతిగా ఆయన ఏదైతే ఫోకస్ మీద పనిచేస్తుండో దాని గురించి మాట్లాడతారు, పోతారు. మినిస్టర్ కూడా అంతే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అండర్లో ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా చాలా స్ట్రాటజీ ప్రకారం చాలా నీట్గానే మాట్లాడుకుని పోతారు. ఇట్లా హీరోయిజం లెక్క మాట్లాడి అది ఏం అప్పటి పూర్తికి వాట్సాప్ స్టేటస్లకు పనికి వస్తుంది తప్ప అది లాంగ్ టర్మ్ రాజకీయాలకు పనికిరాదని చెప్పి నేను KTR గారికి సజెషన్ ఇస్తున్నాను. నేనేం KTR గారిని ఏం తప్పు అంటలేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యవహార శైలి, ఒక్కొక్క విధానం ఉంటుంది. మేబీ KTR గారి విధానం ఉండొచ్చు, బట్ దీనివల్ల పార్టీకి లాభం కన్నా నష్టం ఎక్కువ కాబట్టి నేను సలహా ఇస్తున్నా, కొంచెం మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడితే అందరికీ నచ్చాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.